దేవునికి స్తోత్రం. ప్రియమైన సహోదర సహోదరులకు శుభాభివందనములు. ఈరోజు దేవుని వాగ్దానము సమూయేలు రెండో పుస్తకము ఏడో అధ్యాయం పద్దెనిమిదో వచనం. దావీదు రాజు లోపల ప్రవేశించి యెహోవా సన్నిధిని కూర్చుండి ఇలాగున మనవి చేసెను, నా ప్రభా యెహోవా, ఇంతగా నీవు నన్ను హెచ్చించుటకు నేనెంతటి వాడను, నా కుటుంబము ఏ పాటిది. చూడండి, దావీదు మహారాజు దేవుని యొక్క మందిరంలోనికి వెళ్ళి ఆయన సన్నిధిని కూర్చుండి ఎంతో ప్రార్థిస్తున్నాడు. దేవుడు తన జీవితంలో చేసినటువంటి క్రియలను, కార్యములను ధ్యానిస్తూ దేవునికి ప్రార్థించాడు. దేవా, ఇంతగా నన్ను హెచ్చించుటకు నేనెంతటి వాడను, నా కుటుంబము ఏ పాటిది. మరి దావీదు యొక్క ముందు తను జీవించినటువంటి జీవితము ఎటువంటిదో, అలాగే తర్వాత దేవుడు అతన్ని ఎంత ఉన్నతంగా ఆశీర్వదించారో, ఇజ్రాయేలు ప్రజలకు ఒక రాజుగా నియమించి ఎంతో గొప్పగా అన్ని విషయాల్లో వర్ధిల్ల చేసిన విధానాన్ని తలపోసుకుంటూ దేవుని యొక్క సన్నిధిలో ఎంతో గొప్పగా దేవునికి ప్రార్థిస్తున్నాడు. అయ్యా, ఈ గొప్ప స్థితిని ఇచ్చింది మీరే, ఇది నా శక్తిని బట్టి, జ్ఞానాన్ని బట్టి, బలాన్ని బట్టి నేను పొందుకొనలేదయ్యా. ఎంతగా ఈ రోజున నన్ను, నా కుటుంబాన్ని ఆశీర్వదించింది మీరే అని ఎంతో గొప్పగా దేవునికి ప్రార్థించాడు. అలాగే మీ యొక్క జీవితంలో, మనందరి జీవితంలో దేవుడు ఎంతో గొప్పగా మనల్ని కూడా నడిపిస్తూ ఉన్నారు. ఇప్పటి వరకు దేవుడు మన జీవితంలో చేసినటువంటి క్రియలు, కార్యములను మనము కూడా దేవుని యొక్క మందిరంలో మనము వెళ్ళి ఆయన సన్నిధిలో కూర్చుండి మనం కూడా ధ్యానం చేసుకుంటూ దేవునికి ఎంతో ప్రార్థించేవారిగా ఉండాలి. ఎలాంటి దీనస్థితిలో నుంచి ఎలాంటి ఉన్నతమైన స్థితిలోనికి దావీదు నడిపించారో, అలాగ నేను ఈ దినాన మిమ్మల్ని కూడా దేవుడు అటువంటి విధానంలో నిలబెట్టి ఉన్నారు కదా. కనుక దేవుడు చేస్తున్నటువంటి కార్యాలు, క్రియలను అది నీ శక్తి చేత, నీ బలము చేత, లేకపోతే ఈరోజు నీవు అనుభవిస్తున్నటువంటి ఆశీర్వాదము నీ జ్ఞానాన్ని బట్టి నీ పొందుకున్నది కాదు, అది దేవుని దయవల్లే నేను పొందుకొని ఉన్నాను. ఈ రోజున నన్ను, నా కుటుంబాన్ని ఈ రీతిగా ఆశీర్వదించింది, నిలబెట్టింది, కాపాడింది దేవాది దేవుడే అని మనము కూడా ప్రతిరోజు దేవుని యొక్క సన్నిధిలో మన నిమిత్తం, మన కుటుంబం నిమిత్తము దేవునికి ప్రార్థించి దేవుని కార్యాలను ధ్యానించేవారిగా ఉండాలి. అప్పుడు మాత్రమే మనము కృతజ్ఞత కలిగి జీవించిన వారిగా ఉంటాము. అప్పుడు ఆ విధంగా మనము జీవించటం ద్వారా దేవుని నామానికి ఎంతో మహిమ, దేవుడు మనల్ని బట్టి ఎంతో ఆనందిస్తారు. ప్రార్థన. దేవానికి వందనములు, స్తోత్రాలు, స్తుతులు చెల్లిస్తున్నాం తండ్రి. మాటలు వింటున్న నీ బిడ్డల్ని మీ రక్తంతో కడిగి ముట్టి స్వస్థపరిచి బలపరచండి, దీవించండి, వారిని వారి కుటుంబాలను ఆశీర్వదించండి.
ఈ దినమంతా కొన్ని సన్ని తోడుగా ఉంచండి. కీడు శోధన పని తప్పించండి. వారిని వైపు తిరిగి ఏదైతే ప్రార్థిస్తున్నారో ప్రార్థన ఆలకించండి. అయ్యా, వారిని వారి పిల్లల్ని పోషించండి. వారిలో ఉన్న మానసిక శారీరక వేదనలు దూరపరచండి. సాతాను పోరాటాల నుంచి విడిపించండి. అంధకార లోకనాథుల నుంచి తప్పించండి, కాపాడండి. చిన్నవారు మొదలు పెద్దవారి వరకు ప్రతి ఒక్కరిని కంచెవేసి మీ రెక్కలతో కప్పి కాపాడి సహాయం చేయమని ఆయుష్ ఆరోగ్య నెమ్మదిని వారి కుటుంబాన్ని మనేస్తూ నామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.